అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీతోటి ఎంతో స్నేహంగా ఉంటున్నటువంటి వ్యక్తులే మీ యొక్క పాత శత్రువులు అనే విషయాన్ని తెలుసుకోవడం అంటూ జరుగుతుంది. అయితే వారి వల్ల మీకు ఏ విధమైనటువంటి హాని జరగకుండా ఉండాలంటే మీరు ఈరోజు శత్రుపీడ నివారణ చర్య చేపట్టవలసి ఉంటుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలను సామరస్యం పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. లాభాల విస్తరణపై దృష్టి పెడతారు. బాధ్యతలు నిర్వర్తిస్తారు. ఏకాగ్రత మీలో పెరుగుతుంది. కుటుంబ వ్యాపారాలలో సానుకూలత ఉంటుంది. వృత్తి సేవ కార్యక్రమాల్లో ముందుంటారు. ఆర్థిక ప్రగతి కొనసాగుతుంది. పోటీ భావం కూడా ఉంటుంది. వ్యాపారానికి అంకితమవుతారు. పూర్వీకుల కార్యక్రమాలతో ముందుకు సాగుతారు. వసూళ్లలో పెరుగుదల అనేది పెరుగుతుంది. ప్రతిభకు ప్రదర్శన ఇవ్వబడుతుంది. చురుకుదనం మీలో పెరుగుతుంది. స్నేహం, ప్రేమ విషయంలో మీరు మీ ప్రియమైన వారిని బాగా అర్థం చేసుకుంటారు. ఆనందం యొక్క క్షణాలు సృష్టించబడతాయి. సంతోషం పెరుగుతుంది. ముఖ్యమైన చర్చ జరుపుకుంటారు. తగిన ఆఫర్లు మీ యొక్క జాతకాలను బట్టి ఆఫర్లు అందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కలిసే అవకాశాలు కూడా పెరుగుతాయి. బలవంతంగా విషయాలు అందరికీ చెప్పగలుగుతారు. సంబంధాలలో సుఖంగా ఉంటారు. అందరితో కలిసిమెలిసి ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అతిథుల రాక సాధ్యమవుతుంది. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. ఇక పెద్దవారి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. వారి ఆరోగ్యం పాడయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అనారోగ్యం పాలవుతారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. వారికి తగిన విశ్రాంతిని అందచేయండి. ఇక బీపీ, షుగర్ గల వారు వారి ఆరోగ్యం మీద తప్పకుండా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఒకసారి హెల్త్ చెకప్ చేయించటం వలన వారికి శుభప్రదంగా ఉంటుంది. ఉత్తమమైన ఫలితాలు అందుకోవడం అనేది జరుగుతుంది. ఈ రోజు ఆరోగ్యం విషయంలో జాగ్రత్త. అనారోగ్యం పాలయ్యే అవకాశాలు అయితే లక్షణాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. పెండింగ్ విషయాలు మీరు ఈ రోజు తొందరగా పూర్తి చేయవలసి ఉంటుంది. లే ఆలస్యం అయితే మీకు నష్టం చేకూరుతుంది. ఈ రోజు మీ భావాలను ఇతరులతో చక్కగా చెప్తారు. అది కూడా మీ మాటలను ఎక్కువ పట్టుకు పట్టించుకునే వారికి విలువైనటువంటి బహుమతులు, కానుకలు ఈ రోజు మీకు ఏమీ పని చేయవు. మీ లవర్ మీ లవర్కు మీకు గొడవలు అయ్యే ఉన్నాయి కాబట్టి క్లిష్ట దశ దాటుకొని మంచి దశను మీరు చేకూర్చబోతున్నారు. ప్రేమ వ్యవహారాల్లో మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. వైవాహిక జీవితంలో ఈ రోజు మంచి సమయం మీకు లభించబోతుంది. మీ సంతోషాన్ని పెంచే కార్యక్రమాలను చేయండి. ప్రేమ భాగస్వామి తాలూకు మరో అద్భుతమైన కోణాన్ని మీరు ఈ రోజు చూడబోతున్నారు. విద్యార్థులకైతే మంచి దశ మొదలవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక లక్కీ సంఖ్య యాభై ఏడు, లక్కీ కలర్ అయితే మరి గోధుమగా ఉంది. మరి నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు ఒక తమలపాకును తీసుకొని శుభ్రంగా నీటితో కడిగి ఆరపెట్టాలి. తర్వాత సింధూరంతో సింధూరంలో కొద్దిగా రోజ్ వాటర్ లేదా గంగాజలంతో తడిపి ఆ తడిపినటువంటి సింధూరంతో తమలపాకు మీద ఒక సవ్య స్వస్తికు గుర్తు వేయాలి. ఇలా వేసిన తర్వాత ఉంగరం వేలుతోటి గంధంతో చక్కగా వేలుతో శ్రీమని అక్షరం రాయాలి. నాలుగు చుక్కలు వేయాలి. కుడివైపు శ్రీమని రాసి ఎడమవైపు నిలువుగత్తెలు రెండు వేయాలి. ఈ విధముగా చేసినట్లయితే గ్రహచలనం రీత్యా ఏ విధమైనటువంటి శత్రువు నుండి ఏ విధమైనటువంటి హాని అనేది మీకు దరిచేరదు. అన్ని శుభాలే కలుగుతాయి. మీకు ధనలక్ష్మి యోగం కలుగుతుంది. అష్ట ఐశ్వర్యాలు మీకు వస్తాయి. ఇక శత్రు పీడ నివారణ అయిపోతుంది. ఇక మీకు ఏ అప్పుల బాధ కూడా తొలగిపోతుంది. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. తర్వాత మహావిష్ణు ఆరాధన చేసుకోండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.